Repe somavaram, ashada మాసంలో వచ్చే somavaram. Repu ashada somavaram rojuna deepanni ఈ దిక్కున veliginchandi చాలు. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సకల దేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సంపదకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, రేపు ashada somavaram. ashada మాసంలో పరమశివుణ్ణి అభిషేకించినా పూజించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటి ashada somavaram రోజున deepanni ఈ దిశలో వెలిగిస్తే చాలు, ఎంతటి దరిద్రులైనా సరే రాజయోగం పట్టి రాజ్యం ఏలగలుగుతారు. అయితే ఏ దిశలో deepanni వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాదు, మన హిందూ మతంలో పూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజలో దీపం, ధూపం, పసుపు, కుంకుమ, పూలు, నైవేద్యం ఇలా అనేక వస్తువులను దేవుడికి సమర్పిస్తూనే ఉంటాము. అయితే జ్యోతిష్య శాస్త్రంలో మనకు దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రంలో మనకు జ్యో జ్యోతిష్యానికి ఎంత ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంటుందో వాస్తు శాస్త్రంలో వాస్తుకి కూడా అంతే ప్రత్యేక స్థానం ఉంటుంది. deepanni వెలిగించటానికి కొన్ని ప్రత్యేక నియమాలు కూడా ఉంటాయి. ఏ దైవమైనా పూజ లేదా శుభకార్యం మొదలుపెట్టే ముందు దీపం వెలిగిస్తారు. అప్పుడు పూజ నియమానుసారం మొదలుపెట్టి మన పూజను పూర్తి చేసుకుంటూ ఉంటాము. అప్పుడే పూజ పూర్తయినట్లుగా భావిస్తాము కూడా. అయితే దీపం వెలిగించటానికి కొన్ని నియమాలున్నాయని మన అందరికీ తెలుసు. అందులో కొంతమందికి తెలియకపోవచ్చు. వాటిని ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. మనం deepanni ఈ నియమాలతో వెలిగిస్తేనే మనకు పూజ సంపూర్ణమవుతుంది. అంతేకాదు, పూజకి తగిన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అయితే ఈ నియమాలను పాటించడం ద్వారా, అందులో ఈ నియమాన్ని పాటిస్తూ పూజలు చేయటం ద్వారా మనకు పుణ్యఫలితం అనేది రెట్టింపు అవుతుంది. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని కూడా మన నమ్మకం. అయితే ఇక రేపు ashada somavaram రోజు దీపం వెలిగించటానికి వాస్తు నియమాలు, దాని ప్రభావం గురించి పూర్తిగా తెలుసుకుందాం. దీపం వెలిగించే సమయంలో వత్తి ఎల్లప్పుడూ కూడా తూర్పు దిశలో ఉండాలి. తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు ఉండేలాగా చూసుకోవాలి. అలా వత్తులను తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు ఉండేలాగా వెలిగిస్తేనే మనకు పూజకి సంపూర్ణమైన ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, పూజ చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వెలిగించటం వల్ల మనకు రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు ఇతర నూనెతో దీపాలను వెలిగించరాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ పూజకు వాడే నిత్య దీపారాధనకు వాడే నూనెలతో deepanni వెలిగించటం ఏమాత్రం పొరపాటు కాదు అని కూడా శాస్త్రాలు తెలుపుతున్నాయి. అంతేకాదు deepanni ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా ఉంచడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అందుకే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందని శాస్త్రాలు అలానే సైన్స్ కూడా నిరూపిస్తుంది. అలానే deepanni ఉత్తరం వైపు ఉంచడం చాలా శ్రేయస్సు, జ్ఞానం కూడా అధికంగా పెరుగుతుంది. deepanni పడమర వైపు ఉంచడం వలన జీవితంలో ఆటంకాలు రాకుండా ఉంటాయి. మానసిక ఆందోళన కూడా తగ్గిపోతుంది. ఇక deepanni దక్షిణం వైపు ఉంచడం వలన హాని కలుగుతుందని పండితులు జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంతేకాదు చేపట్టిన పనుల్లో కూడా అడ్డంకులు కలుగుతాయని, జీవితాంతం కూడా చికాకులు చిక్కులు ఎదురవుతాయని పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి deepanni దక్షిణ వైపున అస్సలు వెలిగించకూడదు. హిందూ మత ఆచారాల ప్రకారం deepanni పూజ స్థలంలో లేదా మధ్యలో దేవుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు వెలిగించాలా అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అంతేకాదు ముందు దేవుడి యొక్క పటానికి అంటే సమానంగా ఉండేలాగా చూసుకొని deepanni వెలిగించటం చాలా శ్రేష్టం. అంతేకాదు దీపంలో నూనె అనేది ఎప్పుడూ కూడా ఎరుపు రంగులో ఉండకూడదు. దీపంలో వాడే వత్తులు మాత్రం ఎరుపు రంగులో ఉండవచ్చు. అంతేకాదు దీపంలో పసుపు రంగు లేదా ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేయవచ్చు. అయితే రేపు సోమవారం పరమశివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ శివుణ్ణి అభిషేకించి దీపాలు వెలిగిస్తే ఎంతో శుభం కలుగుతుంది. అయితే ashada somavaram రోజున మీరు పరమశివుణ్ణి అభిషేకించి బిల్వదళాలను సమర్పించి ఉమ్మెత్త పుష్పాలను సమర్పిస్తే గనక రకరకాల సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో అన్ని రకాల ఆటంకాలు సమస్యలు తొలగిపోయి జీవితంలో అదృష్టం ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అయితే మన జీవితంలో ఎప్పుడూ కూడా జాతకరీత్యా ఎలాంటి దోషాలు ఉండకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే పరమశివుణ్ణి ప్రతి సోమవారం అభిషేకించాలి. కుదిరిన సమయం ప్రతి అంటే కుద ప్రతి నిత్యము ప్రతి సోమవారం కుదరకపోవచ్చు, కనీసం కుదిరిన రోజుల్లోనైనా అభిషేకం చేయవలసిందిగా మనకు శాస్త్ర పండితులు చెబుతున్నారు. శివుడు అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు, పిలిస్తే పలికి వరాలనిచ్చే బోలాశంకరుడు. అందుకే పరమశివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేస్తే మన యొక్క అన్ని రకాల దోషాలు పాపాలు తుడిచిపెట్టుకొని పోతాయి.
కాబట్టి రేపు ashada somavaram roju ఉమ్మెత్త పూలను సమర్పించి మనం ఈ ఒక్క deepanni veliginchali. అయితే రేపు పిండి deepanni కానీ లేదా నారికేల దీపం అంటే కొబ్బరికాయ deepanni కానీ వెలిగించాలి. ఈ deepanni ఈశాన్యం దిక్కున వెలిగించినా, ఉత్తర దిక్కున వెలిగించినా, పూజగదిలో శివ పార్వతుల ఫోటో ముందు వెలిగించినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ deepanni ఎవరైతే ఈ విధంగా తూర్పు వైపు వత్తులు వేసి తూర్పు వైపు వెలిగేలాగా కానీ లేదా ఉత్తర వైపు వెలిగేలాగా కానీ deepanni వెలిగిస్తే చాలా శుభం కలుగుతుంది. శుభకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. మీకు జీవితంలో ధనపరమైన అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తున్న బాధ అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు. ఈ సమస్యలు రావటానికి ముఖ్య కారణం వాస్తు దోషాలు లేదా మన జాతకరీత్యా కలిసి రాకపోవటం, గ్రహాలు అనుకూలించకపోవటం. వీటి యొక్క చెడు ప్రభావాలు అన్నీ కూడా మనకు డబ్బు రాకుండా జీవితంలో ఏదీ సాధించకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి నుండి విముక్తిని పొందటానికి ఈ చిన్న పరిహారం చేయవలసి ఉంటుంది. శివుడికి ఈ విధంగా నారికేల దీపం అంటే చాలా ఇష్టం. అంటే కొబ్బరికాయను పగలగొట్టి ఆ పగలగొట్టిన ఒక కొబ్బరి చిప్పలో దీపాలను వెలిగించటం. మూడు వత్తులు వేయాలి. విడివిడిగా మూడు వత్తులు వేసి deepanni వెలిగించాలి. అది పరమశివుడికి చాలా ఇష్టం. ఈ దీపం వెలిగించినప్పుడు తప్పకుండా ఒక్క ఉమ్మెత్త పు పుష్పాన్నైనా సమర్పిస్తే గనక ఖచ్చితంగా మీ జాతకం అనేది మారిపోతుంది. మీ జీవితంలో ఉండే చెడు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా రేపు ashada somavaram roju ఈ దీపంలో ఏ deepanni వెలిగించినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీరు ఏ దీపం వెలిగించలేక నిత్య దీపారాధన మాత్రమే వెలిగించగలిగితే ఆ దీపాన్నే వెలిగించండి. కానీ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలా జపించి తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ మనం దీపం వెలిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చేస్తే మీ యొక్క కష్టాలు తొలగిపోయి ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఆ ashada somavaram roju deepanni ఏ దిక్కున వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ నియమాలు పాటించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.